మీకు వినిపిస్తుంది స్వామి నా మాటలు?
I'm getting.
అదే స్వామి, అంటే మాకు ఆడ్ టైం స్వామి, అంటే నేను స్టూడెంట్ లేదు స్వామి, చెప్పి జంక్షన్ అని చెప్పి.
నాన్న వింటున్నా నాన్న చెప్పండి.
అదే స్వామి, వీడి ప్రశ్నలు వీడు ప్రశ్నిస్తాడు స్వామి, వీడు ప్రశ్నిస్తాడు, మనం ప్రశ్నిస్తే వీడికి ఆన్సర్ ఉండదు.
కాదు కాదు నాన్న, నే చెప్పు చెప్పు, నువ్వు చెప్పాక నేను చెప్తా, చెప్పు.
మీ నాదేంటంటే స్వామి, ఇంకా అంటే మనం ఇంకా లలిత్ కుమార్ గారిని కానీ వీళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు, ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేసి వాళ్ళు చేస్తున్నారు. ఇలాంటి చిన్న చిన్న బచ్చ పుట్టుకలు మనం ఇబ్బంది పెట్టకుండా మాలాంటి యూత్ ముందుకు వచ్చి నేను ఒక ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. నేను ఫోన్ చేసింది మీ ఆశీస్సుల కోసం ఫోన్ చేశాను.
జయస్తు జయస్తు నాన్న,
మీరు ఆశిస్తారు, మీరు ఆశీర్వచనాలు ఇస్తే బాగుంటుందని ఫోన్ చేశారు.
తప్పనిసరి. మీరు ఇలా అందరూ ఎవరి పార్ట్ వాళ్ళు చేస్తే దేశం పార్టీలు కాకుండా ఉంటుంది,
అవును స్వామి, వీడు పెట్టింది ఏంటంటే స్వామి, నువ్వు దేశం వదిలి పారిపోయావు అని చెప్పి పెట్టాడు.
అంతే. ఎవరి పార్ట్ ఎవడు?
ఫస్ట్ ఈ ప్రశ్న అనేవాడిని నేను అడిగా, ఇట్లా అన్నా బానే ఉంది, ఇప్పుడు మరి కశ్యపుడు అనే ముని ఆయన చెప్పాడు, ఆయన ఎప్పుడో చెప్పాడు, ఆయన అటామిక్ చెప్పాడు, అణువు పరమాణు అని చెప్పాడు ఆయన లాంగ్ బ్యాక్. అదే లాంగ్ బ్యాక్ ఆర్యభట్ట ఆయన సున్నా ఉందని చెప్పాడు. అదే లాంగ్ బ్యాక్ అదే పిలక గుండు చేయించుకున్న చాణక్యుడు అర్థశాస్త్రం రాశాడు. మరి దీంట్లో పిలక గుండు నీకు ఏంటో ఇబ్బంది అడిగా. అడిగితే మనవాడి సమాధానం ఏంటంటే, మరి ఎంత ఈ దేశంలో పెట్టి ఎందుకు పక్క దేశంకి వెళ్ళావు అని చెప్పాడు. నేను సింపుల్ ఆన్సర్ చెప్పా, మన దేశం ప్రసిద్ధిని పక్క దేశంలో చాటడానికి వెళ్ళానే సమాధానం చెప్పా. దాన్ని దేశం వదిలి పారిపోయావు అంటున్నాడు.
ఇప్పుడు అతని క్వశ్చన్లు ఒక మూడో నాలుగో వేశాడు కదా, మనం నువ్వేం వేసావు మరి ప్రశ్నలు?
చెప్పా కదా స్వామి, అతని ప్రాబ్లం ఏంటంటే, ఒక పిలకాగుండు అన్న మనిషి ప్రశ్నిస్తున్నాడు
నేననేది అది కాదు కాదు, అది ఎవరు అతను?
సెక్యులర్ని. ప్రశ్న అనే రావణ అనే ఛానల్ ఉన్న అతను.
అది సరే. ఈ పిలకా గుండు ఉన్నది ఎవరు ప్రశ్నిస్తున్నారు?
మీరు మిమ్మల్ని స్వామి, మీరు ఒకళ్ళు
అది నాకు అర్థమైంది. ఇప్పుడు ఈ ఈ రావణ అనే అతను ఫోన్లో మాట్లాడడానికి దొరుకుతాడా?
దొరకడు స్వామి. స్వామి వీళ్ళంతా ఎట్లా అంటే ముసుగేసుకున్న లో సంతానం వీళ్ళంతా.
కాదు కాదు,
మీకు అర్థమైందా?
వీళ్ళందరూ ఎవరంటే మేరీ లాంటి వ్యభిచారులు వీళ్ళు. వీళ్ళు వీళ్ళు కాదు,
అదే స్వామి, వీళ్ళంతా మేరీ పుత్రులు, వీళ్ళు దొరకరు మనకి.
వీళ్ళు కాదు, వ్యభిచారం చేసి ఎవరినో కనేసి పరిశుద్ధాత్మ మింగింది అందుకే పుట్టాడు అని చెప్పినట్టుగా వీళ్ళు సిద్ధాంతాలు మాట్లాడతారు.
అది వీళ్ళు
ఇప్పుడు ఈ రావణ అనే పేరు పెట్టుకున్న అతను వాళ్ళ నాన్న పేరు చెప్పగలడా?
చెప్పలేడు.
ఎందుకని? ఒక నాన్నకు పుట్టలేదా?
అది మనకు తెలియదు స్వామి, మనకి మనకి ఆ వరం తెలియదు కదా, అదే ప్రాబ్లమ్.
అందుకని నేనేమంటా అంటే నేనేమంటానంటే చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, we are not answerable to any fellow in this world. ప్రపంచంలో హిందువులు ఎవ్వడికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేని వాళ్ళం. ఎందుకంటే మేము ఎవరిని దోచుకోలేదు, మా గ్రంథాల్లో ఎక్కడా దోచుకోమని చెప్పలేదు. ప్రపంచంలో ఎవడైనా క్వశ్చన్ చేయాల్సింది కేవలం క్రైస్తవుల్ని, ఇస్లాంను మాత్రమే.
స్వామి మీరు చెప్పి
ఎందుకంటే ఇతర దేశాలను ఆక్రమించుకోవడం కానీ, దోచుకోవడం కానీ, మొక్కలు చేయడం కానీ, నాశనం చేయడం కానీ చేసినాయి. కాబట్టి we are not answerable to any one.
Swami problem ఏంటంటే స్వామి, మీరు చెప్పిన దానికి నేను 1000కి 1000 పాళ్ళు, లక్షకి లక్ష పాలు, కోటికి కోటి పాలు ఏకీభవిస్తా. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇలాంటి చీడపురుగులు చేసే ఈ ఈవెంట్స్ వల్ల కొంతమంది ఎట్లాగా మాలాంటి యూత్ ఎవరికైతే కరెక్ట్ దారి తెలియదో, అండ్ ఎవరైతే స్వతంత్రంగా ఉండి జెన్జీ అని కొత్తగా పుట్టారు కదా, వాళ్ళు తెలియని విషయం ఏంటనేది పూర్తిగా. వాళ్ళు ఏంటంటే ఈ పై పైన చమక్కులతో ఒక మెరిసిపోయే ఛానల్ వేసుకుని ఒక గొంతు అంటే గొంతుకు గట్టిగా మాట్లాడి స్టైల్ గా మాట్లాడే వాళ్ళకి వీళ్ళు ఆకర్షితులు అవుతారు.
అంటే పాప తెలియదు కాబట్టి
మనదేంటంటే అదే స్వామి, ఇప్పుడు యూత్ కి యూత్ సమాధానం చెప్పింది అనుకో స్వామి, బాగుంటది విషయం.
కాదు రామ్, వెరీ గుడ్, I appreciate your efforts.
మీరు పెద్దోళ్ళు.
నా పాయింట్ ఏమిటంటే మనం వాళ్ళని అసలు వాళ్ళ ప్రశ్నలతో ఎంటర్టైన్ చేయడానికి వీలు చేయకూడదు. నీకు అర్థమైందా?
అవును
ఎందుకంటే ఇక్కడ చూడు, ఉదాహరణకి నేను ఆల్రెడీ చెప్పాను ఇంటర్వ్యూలో, ఓ డాక్టర్ ఇంకో డాక్టరు డిస్కస్ చేస్తే అవుట్పుట్ వస్తుంది.
అవును స్వామి, అవును స్వామి,
ఓ మెకానిక్ డాక్టరు ఏం డిస్కస్ చేస్తారు? కాబట్టి అవతల వాడు హానెస్టీగా ఉంటే మనం మాట్లాడదాం. ఉదాహరణకి నేను చెప్తున్నా, I am son of Vijayalakshmi and Satyanarayana.
అవును స్వామి,
నువ్వు చెప్పగలవు కదా?
అవును స్వామి, నేను చెప్పగలను స్వామి. I'm son of Geetha, doctor Suresh Babu.
ఫట్ అయిపోయింది కదా. ఇలా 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 ఎవడైనా వాళ్ళ అమ్మా నాన్న చెప్పుకోగలిగితే, అంటే ఒక అమ్మా నాన్నకే పుడితే నలుగురికి పుట్టాపోతే మనం మాట్లాడదాం వాళ్ళతో.
అయిపోయింది స్వామి.
Let's discuss. Okay నాన్న?
నా వాదన ఏంటంటే స్వామి, మీరు చెప్పిన దాంట్లో చాలా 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 ట్రాన్స్పరెంట్, చాలా బాగుంది మీరు చెప్పింది. ఎందుకంటే ఒక ఎవరు మా సమాధానం చెప్పక్కర్లేదు. కానీ విషయం ఏంటంటే థింక్, ఇప్పుడు ఒక డాక్టర్ రోగిని కదా ట్రీట్ చేయాల్సింది. వీళ్ళు ఎంత రోగులు అంటే వీళ్ళు ఎయిడ్స్ కన్నా ప్రమాదం స్వామి. వీళ్ళు ఎయిడ్స్ క్యూర్ అవ్వదు, కానీ డాక్టర్ అనేవాడు ఎయిడ్స్ క్యూర్ ట్రై చేస్తాడు.
ఇది నా కాదు, నా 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 పాయింట్ ఏమిటంటే, ఇంగ్లీష్లో మాట ఏంటంటే, don't argue with a fool, You cannot bring them up to your level by your argument, but damn sure they drag you down to their level.
అవును స్వామి, ఇది నిజం.
వాళ్ళకున్న గొప్ప లక్షణం అది. కాబట్టి నువ్వు మంచోళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయి. అలాగే వీళ్ళు ఎదవలనే విషయం వాడికి తెలుసు, నీకు తెలుసు, పబ్లిక్కి తెలియదు. అది ప్రూవ్ చేయి.
అవును స్వామి, అదే స్వామి మనం
నాన్న పేరు అమ్మ పేరు చెప్పుకోలేకపోతున్నాడంటే వీడెవడో యేసులాగే చాలామందికి పుట్టాడని అర్థం. నేను చెప్పాను కదా, పబ్లిక్లో చెప్పా.
అంతే
కాబట్టి అలా వాళ్ళ పుట్టుకని ప్రశ్నించు, వాళ్ళ పూర్వీకులు ఎదవలు.
చెప్పారు స్వామి, పబ్లిక్ చెప్పారు మీరు.
ఇప్పుడు ఇవాళ మార్నింగ్ నా అనకాపల్లి నుంచి ఎవరో రాజా ప్రతాప్ అంట పెద్ద ఉపన్యాసం పెట్టాడు, మెసేజ్ ఏంటి, హిందూ ధర్మానికి ఈ మతానికి ఎవిడెన్సులు లేవు, అది ఇది ఏదో పెట్టాడు. ఈ దేశానికి 52వ శతాబ్దంలో బొగడా క్రైస్తవం వచ్చింది ఏదో చెప్పాడు. ఏమండి, 52వ శతాబ్దంలోనూ ఎప్పుడో ఇక్కడికి ఈ బొగడా బైబిల్ వచ్చిందని చెప్తున్నారు అంటే అప్పటికి ఈ దేశం ఎగ్జిస్ట్ అయ్యి ఉందనే కదా అర్థం.
అవును స్వామి.
పాయింట్ 1. మరి బొగడా బైబిల్లో మీ పేరు మీ అమ్మ నాన్న పేరు ఉంటే నాకు వెంటనే ఫోన్ చేయండి అని పొద్దున్న చెప్పా.
అటు ఫోన్ చేయడు, ఆడు ఫోన్ చేయడు,
నా పాయింట్ ఇలా నేను కొన్ని వందల మందికి వాట్సాప్లో కాల్ చేయండి లేదా కాల్ చేయండి, ఇంగ్లీష్లో కాల్ చేయండి లేదా ముడ్డి తుడుచు, నీ గోటిటా
లేదా కాల్ చేయండి. రావణ కాష్టమే, అది అర్థమైంది, లంకా దహనమే
నీకు ముడ్డి తుడుచుకునే బైబిల్ని కాల్ చేయండి లేదా ముడ్డి తుడుచుకునే బైబిల్లో మీ అమ్మ నాన్న పేరు ఉంటే నాకు కాల్ చేయండి.
స్వామి. మీరు నమ్మరు స్వామి, మీరు నమ్మరు. న్యూయార్క్ సిటీ నడిబొడ్డున ఎప్పుడైతే జగన్నాథ రథయాత్ర వెళ్తాయో, ఏ పోలీసు, ఏ మెట్రోపాలిటన్ మినిస్టర్ గాని, ఏ మా స్టేట్ సెనేటర్లు గాని, మేయర్లు గాని ఎవడు మాట్లాడు, ఎవడు మాట్లాడు. ఎప్పుడు వెళ్ళినా ఇస్కాన్ అనే సంస్థ ఇక్కడ జగన్నాథ రథయాత్రలు నడుపుతూనే ఉంది ప్రతి సంవత్సరం రథోత్సవం చేస్తుంది, 50 ఏళ్ళ నుంచి చేస్తుంది స్వామి.
50 ఏళ్ళ నుంచి.
నీ అక్క నీ వాళ్ళు వెళ్ళే స్వామి, ఆ ప్లేస్కి వెళ్ళాను. మన ఉన్నారు ప్రభుపాదులు పెట్టారు కదా ఫస్ట్ ప్లేస్ మ్యాచెస్ గిఫ్ట్ అని చెప్పి, దాన్ని వెళ్ళా.
ఎస్ ఎస్
నా నుంచి 3 మైళ్ళు వెళ్ళాను. చాలా చిన్న బిల్డింగ్ స్వామి, మీరు మీకు తెలిసి ఉంటుంది బహుశా, కానీ అంటే తెలియని యూత్ కి చాలా చిన్న ప్లేస్ స్వామి, చాలా చిన్న ప్లేస్, చాలా చిన్న బిల్డింగ్.
ఎస్. అది ఒక షాపు నాన్న.
ఈ రోజు
ప్రభుపాదుల వారు ఆ షాపు కొని అది పెయింట్ వేస్తుంటే వద్దొద్దు అట్లే ఉంది.
అదే.